Medak జిల్లా చేగుంట పట్టణ కేంద్రంలో హనుమాన్ దేవాలయం వద్ద దుర్గామాత అమ్మవారి కుంకుమార్చన అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించిన ప్రముఖ సంఘ సేవకుడు అయిత పరంజ్యోతి. హిందువులకు అత్యంత ముఖ్యమైన పండుగల్లో దసరా ఒకటి. విజయదశమి దసరాగా పిలువబడే ఈ పర్వదినం ముందు 9 రాత్రులు దేవిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. శరన్నవరాత్రుల్లో అమ్మవారిని ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంలో అలంకరించి పూజిస్తారు. ఈ కార్యక్రమంలో అయిత పరంజ్యోతి కమిటీ అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు వడ్ల నవీన్ కుమార్, ఐతా దివాకర్, ఐతా రామలింగం, నగేష్, సోమ ప్రశాంత్, ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
చేయబడినటువంటి దుర్గా భవానీ మాల ఉన్నటువంటి ఒక దారిలో పిల్లలందరూ కలిసి చక్కగా నవరాత్రులు నిర్వహిస్తున్నారు. రోజొక రూపం చొప్పున అమ్మవారికి అష్టోత్తరము, అభిషేకము, కుంకుమార్చన నిత్యం జరుగుతుంది. ఈ రోజు అమ్మవారు మహాలక్ష్మి అవతారంలో అమ్మవారిని పూజించడం జరుగుతుంది. కనుక అమ్మవారికి లక్ష్మీ అవతారం సందర్భంగా చక్కగా ముత్తైదులచే, సువాసినుల చేత అందరికీ కుంకుమార్చన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కుంకుమార్చనలో మహిళలందరూ పాల్గొన్నారు. చక్కగా అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించారు. ఆ మంగళహారతి, నీరాజనాలు సమర్పించారు. అమ్మవారికి రేపు మూలా నక్షత్రం సందర్భంగా రేపు సరస్వతి పూజ ఉంటుంది. విద్యార్థుల చేత పూజించబడుతుంది. తర్వాత శుక్రవారం నాడు మహాకాళి అవతారం సందర్భంగా అమ్మవారికి దుర్గా హోమము, తర్వాత శుక్రవారం నాడు రాత్రి పూర్వోదయం అంటే తెల్లవారుతో శనివారం అనగా అపరాజిత పూజ, అమ్మవారి ఉద్యాపన కార్యక్రమం ఉంటాయి. ఈ దేవీ నవరాత్రులలో నిత్యము నిత్య.